నమస్తే, నేను మీ ఎంవి నాయుడు. ఈరోజు బొబ్బిలి ప్రధాన విషయం మనం చూస్తే పూర్తిగా శిథిలమైన రామభద్రాపురం బొబ్బిలి రోడ్ మనం చూస్తూ ఉన్నాం. ప్యాచ్ అంత తూచ్ అన్నట్టు కనిపిస్తూ ఉంది. సంక్రాంతి నాటికి గుంతలు లేని రోడ్లు హామీ హులుక్కే. ఎక్కడ వేసిన గొంగళి అక్కడే మాదిరి పనులు. నియోజకవర్గంలో అధ్వానంగా 80% రోడ్లు, అవస్థలు పడుతున్న ప్రజలు. సంక్రాంతి పండుగ నాటికి గుంతలతో కనిపిస్తున్న రోడ్లు అద్దంలా మెరిసేలా చేసి చూపిస్తామని సీఎం చెప్పిన మాటలు నీటి మూటలుగానే మిగిలిపోయాయి. చాలా చోట్ల రోడ్లు మరమ్మతుల పనులు ఎక్కడ వేసిన గొంగళి అక్కడే అన్న చందా ఉన్నాయి. ఫలితంగా దారి పొడవునా గుంతలు, రాళ్ళు తేలిన రోడ్లు కనిపిస్తూ ఉన్నాయి. అధ్వానంగా తయారైన రోడ్ల మీదుగా ప్రయాణం చేయాలంటే నరక యాతన అనుభవిస్తూ ఉన్నామని ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నారు. పండుగ పోయి నెల రోజులు కావస్తున్న రోడ్లు బాగు చేయలేదని విమర్శిస్తూ ఉన్నారు. ఇంకేముంది, ఎన్నికల హామీల్లోగా రోడ్లు వేస్తామన్న హామీ కూడా నెరవేర్చని మండిపడుతూ ఉన్నారు. 70% రోడ్లు దెబ్బతిని ఉన్నాయి. బొబ్బిలి నియోజకవర్గంలోని రామభద్రాపురం, బొబ్బిలి, బాడంగి, తెర్లాం మండలాల్లో 70% రోడ్లు వర్షాలకు దెబ్బతిన్నాయి. వీటిలో కొద్దో గొప్ప వాటికి మరమ్మతులు చేశారు తప్ప మిగిలినవి అలాగే ఉన్నాయి. పండుగకు ఊరొచ్చిన వారంతా చీ ఇవేమి రోడ్లని అసహనం వ్యక్తం చేస్తూ ఘటనలు కోకొల్లలు. సీఎం, డిప్యూటీ సీఎం ఇచ్చిన హామీలు ఇంకా నెరవేర్చలేదని అంతా అనుకున్నారు. అయితే మంజూరు కాని నిధులు అన్నట్టు మనకు తెలుస్తూ ఉంది. బొబ్బిలి నియోజకవర్గం వ్యాప్తంగా రోడ్లు చాలా దారుణంగా ఉన్నాయి. రామభద్రాపురం మండలంలో రామభద్రాపురం నుంచి బొబ్బిలి, అలాగే రామభద్రాపురం నుంచి బాడంగి, తెర్లాం మండలం, తెర్లాం నుంచి బొబ్బిలి, బాడంగి మండలాల్లో పినపింగి నుంచి ఆకులకట్ట, బొబ్బిలి మున్సిపాలిటీ పరిధిలో మరికొన్ని రోడ్లు పూర్తిగా ధ్వంసమయ్యాయి. రాళ్ళు తేలని రోడ్లు, తెగబడిన రహదారులు, గుంతలతో నిండిన రోడ్లే ఎక్కడ చూసినా కనిపిస్తూ ఉంటాయి. అయితే వాటి నిర్మాణం కోసం నిధులకై ప్రతిపాదనలు పంపించినా ఇప్పటికీ నిధులు మంజూరు కాకపోవడం చాలా బాధాకరం. కొన్ని రోజుల క్రితం పదుల సంఖ్యలో రోడ్లు బాగోలేకపోవడంతో తుఫాను వర్షాలకు ఇప్పుడు వందల సంఖ్యలో రోడ్లు దెబ్బతిని పాడైపోయాయి. రోడ్లు స్వయంగా చూస్తున్న పాలకులు, అధికారులకు ఇవే పట్టడం లేదని ప్రజలు విమర్శిస్తూ ఉన్నారు. అయితే మనం చూస్తూ ఉన్నాం, సగం మరమ్మతులు జరిగాయి. రామభద్రాపురం, బొబ్బిలి, బాడంగి, తెర్లాం మండలాల్లో 166.7 లక్షల వ్యయంతో 34.605 కిలోమీటర్ల వరకు రోడ్లు మరమ్మతులు చేపడుతున్నారు. అయితే మనం చూస్తూ ఉన్నాం, బిగ్ స్క్రీన్ పై మనం చూస్తూ ఉన్నాం, పూర్తిగా శిథిలమైపోయిన రామభద్రాపురం, బొబ్బిలి రోడ్లు చూస్తూ ఉన్నాం. రామభద్రాపురం నుంచి బాడంగి వెళ్ళే రోడ్ల పరిస్థితులు కూడా చూస్తూ ఉన్నాం. అధ్వానంగా రామభద్రాపురం నుంచి సోంపురం వెళ్ళే రోడ్లు ఒక్కటని కాదు, పూర్తి పూర్తి క్షేత్రస్థాయిలో అయితే మాత్రం రోడ్లన్నీ కూడా బొబ్బిలి నియోజకవర్గంలో 4 మండలాల్లో కూడలతో ప్రధానమైన రహదారులు ఎక్కడవైతే అక్కడ మొత్తం కూడా శిథిల వ్యవస్థలో ఉన్నాయి. నిజంగా వాస్తవంగా ద్విచక్ర వాహనాలనే కాదు, భారీ వాహనాలనే కాదు, ఇవన్నీ కూడాను రోడ్డుపై వెళ్ళాలంటే మాత్రము మరామతులు అయితే మాత్రం చేపించుకోవాల్సిందే. ఏ మాత్రము అప్రమత్తంగా ఉన్నా ప్రాణాలైతే మాత్రం ఉస్కాకెళ్ళినట్టుగా కనిపిస్తూ ఉంటాయి. చూస్తూనే ఉన్నాం, ప్రధాన రహదారి రాజాం నుంచి రామభద్రాపురం అనేది కూడలి హైవేకి, ఇవి రాయపూర్ వెళ్ళాలన్నా సరే, ఇటు వైజాగ్ వెళ్ళాలన్నా సరే, ఎటు పక్క చూడాలన్నా పూర్తి క్షేత్రస్థాయిలో అయితే మాత్రం రోడ్లన్నీ ఆ స్థితిగతులు అయితే మాత్రం చాలా ఇబ్బందికరంగా ఉన్నట్టు కనిపిస్తూ ఉన్నాయి. అయితే దీనికి ఒకసారి మనం చూస్తే సగం మరమ్మతులు అయితే వీటిలో కొన్ని రోడ్లు సగం వరకు మాత్రమే మరమ్మతులు అయినట్లు తెలుస్తూ ఉంది. అధికార సమాచారం 2 కిలోమీటర్ల మేర రోడ్లు ఇంకా మరమ్మతులకు నోచుకోలేదు. అలాగే నియోజకవర్గంలో.